ఓం శాంతి. జీవితం సంతోషంగా ఉండటానికి నాలుగు సింపుల్ హ్యాబిట్స్. రాత్రి తొందరగా పడుకోవటం, మార్నింగ్ తొందరగా లేవటం. ఉదయం సమయంలో ఉండే వైబ్రేషన్స్ చాలా హయ్యెస్ట్గా ఉంటాయి. మీలో ఎవరెవరు నాలుగు గంటలకి లేచి ఆ పవర్ని అనుభవం చేసుకున్నారు? అక్కడ ఉన్నవారు కొందరు చేతులెత్తారు. మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మనసుకి అలవాటైతే అయిపోయింది నాలుగు గంటలకి లేవటం. మనలో వచ్చే ఇలాంటి ప్రతి చిన్న మార్పు కూడా చాలా పెద్ద పెద్ద అచీవ్మెంట్. ఎందుకంటే మనం ఇంతకుముందు ఎప్పుడు చెయ్యలేదో అది ఇప్పుడు మనం చేస్తున్నాము. మెడిటేషన్ చెయ్యటానికి మనం నాలుగు గంటలకి లేస్తున్నాం. హా, ఇంతకుముందు ఎప్పుడైనా యుఎస్కి వెళ్ళాలంటే ఫ్లైట్ మిస్ అవుతుందేమో అన్న భయంతో అర్ధరాత్రి లేచి వెళ్ళేవాళ్ళం. కానీ ఇప్పుడు మెడిటేషన్ చెయ్యటానికి లేస్తున్నాము. కాబట్టి ఇది మనకి ఒక బిగ్ అచీవ్మెంట్. ఈ విషయంలో మిమ్మల్ని మీరు అప్రిషియేట్ చేసుకున్నారా? తప్పకుండా అప్రిషియేట్ చేసుకోవాలి. ఎందుకంటే అప్రిషియేషన్ ద్వారానే ఆత్మ ఎనర్జీ అవుతుంది. ఒక రెండు రోజులు లేచి కూర్చుంటే దాని తర్వాత రోజు కూడా అది అలవాటైపోతుంది. మార్నింగ్ లేవటానికి శ్రమ చెయ్యకండి, కానీ రాత్రి పడుకునే సమయంపై ధ్యాస పెట్టుకోవాలి. ఎవరు తొందరగా పడుకుంటారో వాళ్ళు తొందరగా లేవ్వగలరు. రాత్రి పది గంటలకి పడుకుని ఉదయం ఏడు గంటల దాకా అయితే పడుకోలేరు కదా. అంతసేపు పడుకోవడానికి కూడా నిద్ర రాదు. కాబట్టి మనం ఏ టైంకి లేవ్వాలి అని జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం కేవలం ఏ టైంకి పడుకోవాలి అని ధ్యాస పెట్టుకోవాలి. జీవనశైలి ఇలా ఉండాలి. పడుకునే సమయం సాత్వికంగా ఉండాలి, లేచే సమయం కూడా సాత్వికంగా ఉండాలి. అలాగే మెడిటేషన్ చేసిన తర్వాత మీ పనులకి సంబంధించిన విషయాల గురించి కూడా చింతన చేయండి. ఎందుకంటే ఆ సమయంలో వాతావరణంలో ఉన్న భారీగా ఉండే మనసులు ఎలా ఉంటారు? అందరూ కూడా పడుకొని ఉంటారు. ఇది ఎలాగా ఉంటుందంటే, ఎక్కడికైనా మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఉదయం సమయంలో వెళ్ళినట్లయితే తొందరగా రీచ్ అవుతాం. ఎందుకంటే దారి మొత్తం కూడా ఖాళీగా ఉంటుంది. అలాగే ఏదైనా హై ఇంటర్నెట్ ఫైల్ డౌన్లోడ్ చేయాలి అనుకుంటే ఉదయం సమయంలో చేస్తే తొందరగా అవుతుంది. ఎందుకంటే ఉదయం సమయంలో ఇంటర్నెట్ స్పీడ్ హైగా ఉంటుంది. అలాగే మంచి విషయాలు ఆలోచించాలి అనుకుంటే మార్నింగ్ టైంలో లేచి ఆలోచించండి. అప్పుడు వాతావరణం యొక్క హైవే ఖాళీగా ఉంటుంది. చాలా లోతైన విషయాలు మనసు యొక్క చింతనలో టచ్ అవుతూ ఉంటాయి. కాబట్టి దీనికోసం మనం ఏం చేయాలి? తొందరగా పడుకోవాలి, తొందరగా లేవాలి. అలాగే పడుకునే ముందు మన పేరెంట్కి చెప్పాలి కదా, పిల్లలు కూడా ఎగ్జామ్స్ టైంలో చెప్తారు కదా, మార్నింగ్ నాలుగు గంటలకి లేపమని. అలాగే మనం కూడా మన తండ్రి అయిన శివబాబాకి చెప్పి పడుకోవాలి. అప్పుడు బాబా మనల్ని నాలుగు గంటలకి లేపుతారు. ఆ తర్వాత నిద్ర కూడా పోనివ్వరు. ఇలా మనం రోజు చేసినట్లయితే కొన్ని రోజుల్లో మనకి అలవాటైపోతుంది. మార్నింగ్ లేచిన సమయంలో, ప్రతి గంట తర్వాత, పడుకునే సమయంలో, తినే ఆహారం సమయంలో, వాటర్ తాగే సమయంలో వాటిలో మీ సంకల్పాలను వేయండి. నేను పరమాత్మ యొక్క ఫరిస్తాను, లైట్ని, ఈజీని, సత్యయుగి ఆత్మని. ఇలా మనం మన ఆహారంలో కలిపే సంకల్పాలు అన్నీ మనపై రెండు గంటల వరకు ప్రభావం చూపుతాయి. అలాగే మనము ఉదయం సమయంలో తాగే వాటర్లో కూడా ఈ సంకల్పాలని కలపండి. ఒకవేళ గ్లాస్ ముందుకు తెచ్చుకొని దానిని ఎనర్జైజ్ శక్తివంతంగా చేయకుండా తాగినట్లయితే ఏమవుతుంది? ఆ వాటర్లో మొత్తం ప్రపంచం యొక్క అన్ని వైబ్రేషన్స్ ఉంటాయి. కాబట్టి మనం మార్నింగ్ చేసే సంకల్పం ఏదైతే ఉందో అది భారీగా అయిపోతుంది. వాటర్లో అప్పుడప్పుడు ఎవరో ఒకరి టెన్షన్ కూడా నిండిపోయి ఉంటుంది. అలాగే ఆహారం ఎవరు తయారు చేస్తారో వాళ్ళ యొక్క టెన్షన్, బాధ నిండిపోయి ఉంటుంది. కాబట్టి మన మార్నింగ్ సంకల్పం ఎలా ఉంటుంది? ఓవర్ పవర్గా అయిపోతుంది. కాబట్టి తినే ముందు, తాగే ముందు థర్టీ సెకండ్స్ పాజ్ చేసి ఆగిపోయి పరమాత్మ సర్వశక్తులు ఈ వాటర్లో కణకణంలో నిండిపోతున్నాయి. ఇది వాటర్ కాదు, సత్యయుగి అమృతం. నేను సత్యయుగి డివైన్ ఆత్మను అని సంకల్పాలు చేయండి. అలాగే నా పని అంతా కూడా స్మూత్గా అయిపోతుంది. మార్నింగ్ మీటింగ్ టైం కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలాంటి సంకల్పాలు వెయ్యండి. జైసా పానీ వైసా వాణి, ఎలాంటి నీరో అలాంటి మాట కూడా వస్తుంది. కాబట్టి థర్టీ సెకండ్స్ తినే ముందు, అలాగే వాటర్ తాగే ముందు కూడా మన సంకల్పాలని పవర్ఫుల్గా చేసి దానిలో కలపండి. అలాగే మార్నింగ్ టైంలో ఈ పని కూడా తప్పకుండా చేయాలి. సెంటర్కి వెళ్ళి పరమాత్మ జ్ఞానం వినాలి. మార్నింగ్ సమయంలో వార్తాపత్రికలు, న్యూస్ వద్దు. జ్ఞానంతో మన రోజుని మొదలుపెట్టాలి. ఎక్కడైతే అందరూ కలిసి మెడిటేషన్, యోగం చేస్తున్నారో ఆ వాతావరణం యొక్క వైబ్రేషన్స్ చాలా హైగా ఉంటాయి. సో అప్పుడు సాంగత్యం యొక్క రంగు మనకి అంటుకుంటుంది.
ఫరిస్తాల సాంగత్యంలో ఉంటే ఫరిస్తాగా అయిపోతాము. అలాగే చెడు పనులు చేసే వాళ్ళ సాంగత్యంలో ఉంటే వాళ్ళ యొక్క ప్రభావం కూడా మనపై పడుతుంది. ఎప్పుడైతే ఇంత శక్తి మనలో మనం నింపుకుంటూ పోయినట్లయితే మనము మనలాగా తయారవుతాము, పని చేయడానికి, బిజినెస్ చేయడానికి. సో దానికోసం కేవలం మనం ఏం చేయాలి? నేను సత్యయుగి ఆత్మను. సత్యయుగి ఆత్మ బిజినెస్ కూడా సత్యయుగం రీతిలోనే చేస్తుంది. మరియు దాంట్లో ఇవ్వాలనే భావన, సేవ చెయ్యాలనే భావన ఉంటుంది. బిజినెస్ కూడా సేవనే. ఈ సమయంలో, ప్రపంచంలో ఉన్న ఈ సమయంలో ధర్మం వేరు, కర్మ వేరుగా ఉంది. ధర్మంలో దానం, పుణ్యం, పూజ పాత్రలు. కానీ కర్మలో హా అలా ఎలా ఉంటుంది? కొంచెం బిజినెస్ చేయడానికైతే ఏదో ఒకటి కొంచెం ఎక్కువగా చేయాల్సిందే అని అంటారు. సో అలాంటప్పుడు ధర్మం వేరు, కర్మ వేరైపోయాయి. కానీ స్పిరిచువాలిటీ యొక్క అర్థం ఏంటి? స్పిరిచువాలిటీ యొక్క అర్థము ప్రతి కర్మ ధర్మం ఆధారంగా నడవాలి. ధర్మం అర్థము నా ఆత్మ యొక్క స్వధర్మము, పవిత్రత, జ్ఞానము, శక్తి, శాంతి. ఎప్పుడైతే మన యొక్క స్వధర్మమైన ఏడు గుణాలు మన యొక్క ప్రతి కర్మలో కనిపిస్తాయో అప్పుడు మనము కర్మయోగులుగా అయిపోతాము. అలాగే రాత్రి పడుకునే సమయంలో కూడా చాలా బ్యూటిఫుల్ వైబ్రేషన్స్ మన నుంచి వ్యాపిస్తాయి. ఈ విధంగా మన నుంచి ఇరవై నాలుగు గంటల సేవ జరుగుతుంది. ఇదంతా ఎప్పుడవుతుంది? మనం చేసే ప్రతి కర్మలో మన యొక్క స్వధర్మము, పవిత్రత, శాంతి, జ్ఞానము, శక్తి, ఆనందము, ఈ ఇలాంటి ఏడు గుణాలు కూడా మన యొక్క ప్రతి కర్మలో కనిపిస్తాయో అప్పుడు కర్మయోగులుగా అయిపోతాము. అప్పుడు మనం రాత్రి పడుకునే సమయంలో కూడా మన నుంచి చాలా మంచి వైబ్రేషన్స్ వాతావరణంలోకి వ్యాపిస్తాయి. సో ఇలాగైతే ఇరవై నాలుగు గంటలు మన నుంచి సేవ జరుగుతుంది. ఎవరైతే రోజు మొత్తం సేవ చేస్తారో వాళ్ళు ఎంత పుణ్యం సంపాదించుకుంటారు? ఎంత పుణ్యం సంపాదించుకుంటారు? వాళ్ళకి ఖుషి అలాగే ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. సో ఎవరైతే సంతోషము ఆశీర్వాదాలతో నిండుతూ ఉంటారో వారు ఎలా ఉంటారు? వారు ఎప్పుడూ కూడా స్వయము ఎగురుతూ ఉంటారు, ఎగిరే కలలో ఉంటారు. ఎవరైతే స్వయం ఎగురుతూ ఉంటారో వాళ్ళ యొక్క పరివారము మరియు పనిచేసే వాళ్ళతో పనిచేసే సాథీలు కూడా ఎల్లప్పుడూ ఎగురుతూ ఉంటారు. ఓం శాంతి.